హాయ్ అండి, మేము ఊరికి వెళ్ళే ముందు రోజు తీసిన వీడియో ఇది. ఆ వీడియోకి ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నాను. నా ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము చెన్నైలో ఉంటామని ముందు వీడియోస్లలో చెప్పాను కదా. చెన్నైలో కూరాకులు కూరగాయలు బాగానే ఉంటాయి, కానీ కొంచెం పుల్లగా అనిపిస్తాయి. అందుకే ఊరికి వచ్చినప్పుడల్లా కొన్ని కూరగాయలు కూరాకులు తీసుకొని వెళ్తూ ఉంటాను. ఇంకా మా ఆయనకి తెలిసిన వాళ్ళ తోటలో గోంగూర కట్ చేసుకోమన్నారు. అందుకే గోగాకు కట్ చేసుకుంటుంటే గురుగాకు కనిపించింది. గురుగాకు కూడా కొంచెం కోసుకున్నాను. కొన్ని సైడ్లో ఈ గురుగాకుని గురుగుర అని కూడా పిలుస్తారు. నాకు తెలిసినంత వరకు గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల గోంగూర, ఇంకొకటి ఎర్ర గోంగూర. నాకు ఎర్ర గోంగూర కంటే తెల్ల గోంగూర అంటే చాలా ఇష్టము. ఇలా పొలంలో కూర కోసుకుంటుంటే నాకు చిన్నప్పటి రోజులే గుర్తొచ్చాయి. అన్ని కూరగాయల కంటే గోంగూర కొంచెం ఎక్కువే కోసుకున్నాను. ఈసారి ఎలాగైనా సరే గోంగూర చికెన్ చేయాలని ఇంతవరకు ఇంట్లో ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి ఖచ్చితంగా ట్రై చేస్తాను. కూర కోసుకుని ఇంటికి వెళ్ళిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ తినేసి ఊరికి బయలుదేరేసాము. ఇంకా ఊరికి వెళ్తూ ఉండగా రోడ్ సైడ్ పక్కలో నల్లేరు మొక్క కనిపించింది. నల్లేరు మొక్కతోటి చట్నీ చేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుంది. మేము చిన్నప్పుడు స్కూల్ కి హాలిడేస్ ఇచ్చినప్పుడు ఆవులు మేపడానికి వెళ్ళినప్పుడు చెట్లలో గుట్లలో ఈ నల్లేరు మొక్కలు చాలా ఉండేవి. లేతగా ఉన్న నల్లేరు, ముదురుగా ఉన్న నల్లేరుని కోసుకొచ్చుకున్నాము. ముదురుగా ఉన్న నల్లేరుని ఇంటి దగ్గర నాటుదామని తీసుకొచ్చుకున్నాము. ఈ ఆకుల పేరు ఏంటో మీకు తెలుసా? తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వీటి పేరు టేకాకు అంటారు. ఈ ఆకులోని పెరుగన్నం తోటి ఊరగాయ వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే చాలా సార్లు తిన్నాను. మేము వ్యవసాయం చేసేటప్పుడు సంవత్సరానికి ఒకసారి వేరుశనగ పంట వేసేవాళ్ళము. అప్పుడు పొద్దుననగా వెళ్ళిపోతే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇంటికి వచ్చే పని ఉండదు. అప్పుడు మధ్యాహ్నం భోజనము ఆకులలోనే తినేవాళ్ళము. టేస్ట్ అయితే సూపర్గా ఉండేది. మీరు ఎప్పుడైనా ఈ టేకాకులు అన్నం తిన్నారా? తిని ఉంటే కామెంట్ చేయండి. ఇంటి దగ్గర పదిన్నరకు బయలుదేరితే చెన్నైకి వచ్చేసరికి రెండున్నర అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ ఏం చేస్తానులేని మా ఆయన టమోటా రైస్, లెమన్ రైస్ బయట తీసుకొచ్చేసారు. ఇంకా నేను, మా ఆయన, మా బాబు ఫుడ్ తినేసాము. ఈ రోజు అయితే మా జర్నీ ఇలా సాగింది. నా వీడియోస్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thanks for watching my video. Bye bye.